Welcome to BandiLetstalk. మనం మార్కెట్ సంబంధించి ఆల్మోస్ట్ మనం one year almost nine to ten months మనం గ్యాప్ తీసుకున్నట్టున్నాం. ఈ మధ్య కాంటెంట్ అయితే ఏం మనం క్రియేట్ చేసినది ఏమీ లేదు. మార్కెట్స్ గురించి మనం ఎక్కడ మాట్లాడింది కూడా లేదు. నాకు తెలిసినంత వరకు ఈ ఇయర్ ఎండ్ కొద్దిగా స్టార్ట్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేస్తున్నా, కొద్దిగా టైం దొరికింది. మీరు చూడండి, నాకు తెలిసినంత వరకు ఈ వీడియోలో నేను వచ్చేసి మనం జస్ట్ రీక్యాప్ చేద్దామని చెప్పి చూస్తూ ఉన్నా. Twenty twenty five twenty twenty five capital markets కొద్దిగా రీక్యాప్ చేసి ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎలా ఉండబోతోంది, రిపోర్ట్స్ ఏం చెప్తా ఉన్నాయి మనం చూసినాం అనుకో, ఫేమస్ ఇన్వెస్టర్స్ రిపోర్ట్స్ కానీ, లేదంటే వెల్త్ స్టడీ బై రామ్దేవ్ అగర్వాల్ కానీ, లేదంటే there so many investors ఉన్నారు కదా. మొత్తం మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్ రీక్యాప్ చేసిన తర్వాత క్విక్గా ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎలా ఉండబోతోంది, మార్కెట్స్ క్యాపిటల్ మార్కెట్స్ ఎట్లా రియాక్ట్ అవ్వబోతున్నాయి చూద్దాం మనం క్విక్గా. What is going on అన్నది మనకు అర్థమవుతుంది. మనం చూడండి, మీరు కన్నా చూసారనుకో ట్వంటీ ట్వంటీ ఫైవ్ మనం క్యాపిటల్ మార్కెట్స్ తీసుకున్నారనుకో, ఫస్ట్ సపోజ్ ఈక్విటీ మార్కెట్స్ తీసుకున్నారనుకో, నాకు తెలిసినంత వరకు it's completely disappointed for the equity market investors. ఎందుకంటే last year twenty twenty four సెప్టెంబర్లో పీక్ టచ్ అయినటువంటి నిఫ్టీ కానీ sensex కానీ ఆల్మోస్ట్ ఇప్పటి వరకు కూడా ఇంకా అదే పీక్ ఆల్మోస్ట్ రీచ్ అయినట్టు కనపడుతుంది. ఆల్మోస్ట్ అంటే you can consider one and half year నుంచి there is no returns there is no returns in equity markets. Equity markets means like small cap, mid cap, large cap. I think especially regarding to the equity మార్కెట్కి సంబంధించినటువంటి మార్కెట్స్ అయితే కన్నా ర్యాలీ అయితే ఏం లేదు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ is జనాలకి ఏదైతే ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళైతే కొద్దిగా డిసప్పాయింట్ అయినట్టే కనపడుతూ ఉంది మనకి. తర్వాత కన్నా మీరు నెక్స్ట్ సెక్టర్ ఏదైతే తీసుకుంటారో ఈ సెక్టర్ కన్నా మీరు చూసినారనుకో crypto crypto మార్కెట్ అంటే crypto మార్కెట్ అంటే కన్నా మీరు crypto మార్కెట్ తీసుకున్నారనుకో, ఇది కూడా క్యాపిటల్ మార్కెట్లో ఒక పార్ట్, ఇది కూడా kind of capital market only. ఈ crypto మార్కెట్లో ఏంటంటే మనకి దాదాపు మేజర్ షేర్ ఏదైతే సపోజ్ crypto కరెన్సీస్ వచ్చేసి almost ten thousand plus crypto currencies ఉంటాయి. ఈ crypto కరెన్సీస్లో మేజర్ షేర్ వచ్చేసి బిట్ కాయిన్కి ఉంటుంది. Bitcoin almost fifty eight to sixty percent hold చేస్తుంది market cap. Suppose complete market cap ఏదైతే ఉంటుందో crypto కరెన్సీలో దాంట్లో almost fifty eight to sixty percent bitcoin hold చేస్తుంది. రిమైనింగ్ కాయిన్స్ అన్నీ అంటే ఆల్ట్ కాయిన్స్ అంటారు. అంటే బిట్ కాయిన్ అన్నది it's like a digital gold. తర్వాత మిగతాటివన్నీ వచ్చేసి ఆల్ట్ కాయిన్ అంటే ఆల్టర్నేటివ్ కాయిన్స్ అనమాట. అంటే బిట్ కాయిన్ కాకోకుండా ఇంకా ఏ కాయిన్స్ అయినా కానీ ఆల్ట్ కాయిన్ అంటారు దాంట్లో. ఈ ఆల్ట్ కాయిన్స్ అంతా కలిపి కూడా almost thirty eight to forty percent hold చేస్తుంది capital means complete crypto market market క్యాపిటలైజేషన్లో. మీరు కన్నా చూసారనుకో నాకు తెలిసినంత వరకు crypto crypto మార్కెట్ క్యాపిటలైజేషన్ మీకు క్లియర్గా మీకు అర్థమవుతుంది. సిఎంసి అని ఒకటి ఉంటుంది, కాయిన్ మార్కెట్ క్యాప్ మార్కెట్ క్యాపిటలైజేషన్ అని చెప్పేసి ఒక సైట్ ఉంటుంది. దాంట్లో వెళ్ళి చూసారనుకో మీకు complete crypto currency market capitalization, market value ఎంత అన్నది తెలుస్తుంది. ఆల్మోస్ట్ నాకు తెలిసినంత వరకు near about three point two trillion ఉన్నట్టుంది, three point two trillion U S dollar. చూడండి మీరు అప్రాక్సిమేట్గా ఇది వచ్చేసి four point two to four point six వరకు రీచ్ అయినది. ఇది కరెక్ట్ అయ్యి ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ దాకా కరెక్ట్ అయినట్టు తెలుస్తుంది. Four point four point two నుంచి three point two trillion U S dollar దగ్గర ఉన్నట్టు ఇప్పుడు మీరు చూడండి. నాకు తెలిసినంత వరకు ఇప్పుడు twenty twenty four twenty twenty five, ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉన్నాం మనం. Almost one bitcoin almost now it is trading at eighty eight K U S dollar దగ్గర ట్రేడ్ అవుతున్నట్టు ఉంది. మీరు ఈ వాల్యూ కన్నా చూసారనుకో, నాకు తెలిసినంత వరకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ కంప్లీట్గా crypto మార్కెట్ కన్సోలిడేషన్ ఫేస్లో ఉంది. At the same time consolidation phase కంటే కూడా కొద్దిగా కరెక్ట్ అయినట్టే చెప్పచ్చు మనం. ఆల్మోస్ట్ దాదాపు twenty five to thirty percent correct అయినట్టు కనపడుతూ ఉంది మనకి. Especially bitcoin bitcoin all time high వచ్చేసి almost one twenty six K U S డాలర్కి reach అయినట్టుంది. అక్కడ నుంచి దాదాపు thirty six or forty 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 K U S dollar కొద్దిగా తగ్గి ఆల్మోస్ట్ ఇప్పుడు ఎయిటీ ఎయిట్ ఎయిటీ సెవెన్ ఆ రేంజ్లో ట్రేడ్ అవుతున్నట్టు తెలుస్తుంది మనకి. అంటే ఆల్మోస్ట్ దాదాపు crypto ఇన్వెస్టర్స్కి అయితే కన్నా it's disappoint year అని చెప్పాలి, డిసప్పాయింట్ ఇయర్ అనే చెప్పాలి. ఎందుకంటే almost there is no returns, obviously there is a correction is happen. చూద్దాం ఏంది పరిస్థితి అన్నది రాబోయే రోజుల్లో ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఎలా ఉండబోతోంది, దీని పరిస్థితి ఏందన్నది మనకు రిపోర్ట్స్ చూస్తూ ఉంటే కానీ అట్ the same time కొంత ఫేమస్ crypto crypto మార్కెట్లో ఉన్నటువంటి ఫేమస్ ఇన్వెస్టర్స్ మనం కనుక చూసినామనుకో, మైకేల్ సేలర్ అయితేనేమి, తర్వాత సీజెడ్ అయితేనేమి, తర్వాత క్యాథీ అయితేనేమి, సో మెనీ రీసెంట్గా సో మెనీ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ కూడా వస్తూ ఉన్నట్టున్నారు. కొద్దిగా కాన్ఫిడెన్స్ అయితే బిల్డ్ అవుతూ ఉన్నట్టుంది. మనం చూడాల్సి ఉంటుంది రెండు వేల ఇరవై ఆరు ఏ ఎట్ సైడ్ డైరెక్షన్ మూవ్ అయిపోతుంది అన్నది. తర్వాత ఇదంతా ఒక రకం అయితే కన్నా ఇంకొకటి క్యాపిటల్ మార్కెట్లోనే ఇంకొక సెక్టార్ ఏదైతే ఉందో ఇది వచ్చేసి now darling of twenty twenty five అని చెప్పచ్చు. ఈ సెక్టార్ వచ్చేసి ప్రీసియస్ మెటల్ సెక్టార్. ఈ ప్రీసియస్ మెటల్ సెక్టార్లో ఏం నడుస్తూ ఉందంటే కంప్లీట్ ఇపోరియాలో ఉంది. మీరు చూడండి, ప్రీసియస్ metals అంటే కన్నా ఇప్పుడు గోల్డ్ కానీ సిల్వర్ కానీ, తర్వాత వచ్చేసి ప్లాటినం కానీ, తర్వాత అల్యూమినియం కానీ, ఇట్లాంటివన్నీ దాంట్లో వచ్చేసి ప్రీసియస్ metals అంటారు. మనం మెటల్ సెక్టర్ గురించి మాట్లాడతాం. దీంట్లో మరీ ప్రీసియస్ అండ్ హెవీ డిమాండ్ వచ్చేసి గోల్డ్ అండ్ సిల్వర్కి ఉంటుంది. మనం కన్నా చూసినామనుకో ఈ గోల్డ్ అండ్ సిల్వర్ దాదాపు నాకు తెలిసినంత వరకు నాకున్నటువంటి మినిమం నాలెడ్జ్ ప్రకారము దాదాపు ఈ వన్ ఇయర్లో దాదాపు హయ్యెస్ట్ ర్యాలీ వచ్చేసి నాకు తెలిసినంత వరకు సిల్వర్ హయ్యెస్ట్ ర్యాలీ ఇచ్చినట్టుంది, one thirty plus one thirty percent rally ఇచ్చినట్టుంది. అట్ the same time మీరు కనుక గోల్డ్ చూసారనుకో seventy to seventy five percent rally ఇచ్చినట్టుంది వన్ ఇయర్లో. అంటే దాదాపు twenty twenty five year is year for the Year for the metal investors. Metal investors చాలా హ్యాపీగా ఉన్నట్టున్నారు. అట్ the same time నాకు తెలిసినంత వరకు కంప్లీట్గా ఇది యుఫోరియా ఉంది. ఇప్పుడు ఎవరైతే ఎంటర్ అవుతారో, ఈ టైంలో ఎవరైతే ఎంటర్ అవుతూ ఉంటారో వీళ్ళంతా పీక్లో ఎంటర్ అవుతానంటే ఉన్నది, ఎంటర్ అవుతానంటే కనపడుతూ ఉంది. నాకు తెలిసి కొద్దిగా కాన్షియస్గా ఉండాల్సిన సమయం ఇది అనమాట. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు వారెన్ బఫెట్ ఒక ఒక కోట్ చెప్తాడు అనమాట. సి, ఎట్లా ఉంటుందంటే ఎక్కడైతే జనాలు భయపడుతూ ఉంటారో అక్కడ నువ్వు అగ్రెసివ్గా పొజిషన్స్ తీసుకోమంటాడు అనమాట. ఎక్కడైతే జనాలు అగ్రెసివ్గా మరీ యుఫోరియాగా గ్రీడీనెస్ ఎక్కువ ఉన్నదనుకో అక్కడ నువ్వు కాషియస్ కాషియస్గా ఉండమని చెప్తాను అనమాట. అంటే it's there is a one saying clearly, where there is a fear you should be aggressively invest in that zone, where there is a greediness you should be cautious. అంటే ఇప్పుడు సపోజ్ గ్రీడీనెస్ అంటే ఇక్కడ చూడండి, జనాలు మొత్తం each and every section of people, మీరు ఏ సెక్షన్ ఆఫ్ పీపుల్ అని తీసుకోరు, రీటైల్ ఇన్వెస్టర్స్ కానీ, ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ కానీ, ఫారిన్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, లేదంటే కంట్రీస్ రిజర్వ్ బ్యాంక్స్ కానీ, ఏవైనా సరే ప్రతి ఒక్కరూ అగ్రెసివ్గా ప్రీషియస్ మెటల్స్ని పర్చేజ్ చేస్తూ ఉన్నారు. అంటే ఎవరైతే రియల్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉంటారో, సెన్సిబుల్ ఇన్వెస్టర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కొద్దిగా కాషియస్గా ఉండాలి. ఎందుకంటే already there is a big run, big bull run is happen. I think there is a chances, major chances of correction is going to happen in this section. Be careful uh, before going to invest and before going to invest in uh, gold and silver section. I think uh, uh, investors should be aware about it. I think a lot of rallies happened. We don't know exactly. I also don't know anything whether it is going to increase or decrease. మనం చెప్పలేం కరెక్ట్గా. రేపు పొద్దున కూడా కంటిన్యూస్గా ఇట్లాగే బుల్ రన్ కంటిన్యూ అవుతుందా లేదా అన్నది మనం ఇంకా ఇప్పుడే అసెస్ చేయలేం. At the same time nobody can time the market. ఇంకొకటి కూడా ఏంటంటే కన్నా ఇంకొక స్టేట్మెంట్ కూడా చెప్దాం అనుకుంటాను నేను. ఇక్కడ చాలామంది నా స్నేహితులు కూడా అడుగుతూ ఉంటారు కొందరు. ఇప్పుడు ఏమో మనకి murualfunds కన్నా ఇప్పుడు కన్నా చూసాం అనుకో, మన ఈక్విటీ మార్కెట్లో కన్నా murualfunds చూసారనుకో, last one year zero returns, one and half year I can say one and half year, last one and half year zero returns in mutual funds, zero returns or otherwise it might be corrected also. Suppose last one and half year back ఎవరైతే ఆగస్ట్ సెప్టెంబర్లో ఎవరైనా ఒక one and half one lakh invest చేసింటే కన్నా అది ఇప్పుడు ఆల్మోస్ట్ నైంటీ థౌసండ్ అవుతుంది వన్ అండ్ హాఫ్ ఇయర్లో. వాళ్ళకి రిటర్న్స్ కాకోకుండా ఇంకొక టెన్ థౌసండ్ లాస్ట్లో కూడా వెళ్ళి ఉంటుంది. కానీ కొంతమంది ఏం చేస్తూ ఉన్నారంటే కనుక ఈ కాన్ఫిడెన్స్ లేకపోవడము, అవేర్నెస్ లేకపోవడం వల్ల వీళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ ఇక్కడ నుంచి డబ్బులు తీసి రొటేట్ చేసి ఎక్కడైతే కొద్దిగా పాజిటివ్ గెయిన్స్ కనపడుతున్నాయో అక్కడికి రొటేట్ చేస్తూ ఉన్నారు. ఇది లాంగ్ టర్మ్లో సి ఈ You should have some sense, you should have some information. If you want to make money in mutual funds, you should you should be invested for at least ten to fifteen years or twenty years, thirty years. Then only you can see some wealth creation. Otherwise, over a night nothing is going to happen. You should have some sense, you should have some knowledge before coming to the capital markets. Capital markets, it's not for the people who wants to see the short term gains. It's not for uh, means uh, short term gains, it's for longterm game. If anybody wants to play the longterm game, come to the capital markets. If you don't want to play the longterm game, please don't come to the capital market. It's not for your uh, platform. At the same time వీళ్ళు ఏం చేస్తారంటే ఈ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టినటువంటి డబ్బులు ఈ లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో రిటర్న్స్ లేవని చెప్పేసి ఈ డబ్బులు తీసుకెళ్ళి అక్కడికి రొటేట్ చేస్తూ ఉన్నారు. అక్కడికి రొటేట్ చేస్తే you don't know man, రేపు పొద్దున అది కంటిన్యూస్గా పెరగాలని ఏం లేదు కదా. రేపు పొద్దున కూడా అది కన్సోలిడేషన్ ఫేస్లోకి వెళ్ళిపోవచ్చు, లేదంటే కరెక్ట్ కూడా కావచ్చు. అంటే ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అక్కడ డబ్బులు పెడితే అక్కడ కూడా మళ్ళీ కన్సల్టేషన్ ఫేస్లోకి వెళ్తే ఏం చేస్తావు నువ్వు? ఇక్కడ ఈ క్యాపిటల్ మార్కెట్స్లో వెల్త్ క్రియేషన్ జరగాలంటే కనుక ప్రతి ఒక్క మనిషికి longterm వ్యూ ఉండాలి. longterm వ్యూ ఉండాలి. టెన్ ఇయర్స్ లేదా fifteen years, twenty years, thirty years, forty years. మీరు just you just go and read about Warren Buffett, man. Warren Buffett, I think first one billion he he started seeing after sixty years of his age. Now his age is ninety-four years. See his wealth. His wealth is now almost three, almost one thirty billion U S dollar, near about one thirty to one forty billion U S dollar is wealth. It is because of his patience. He stayed in the market almost seventy years uh, with patience and with conviction. He has believed the uh, American economy, he has believed the global economy, he has keep on investing for a long period. కాబట్టి మాత్రమే మనకి వెల్త్ క్రియేట్ అవుతుంది. కానీ short term overnight wealth create అవ్వడం అన్నది it's highly impossible thing. Be be minded if you want to create wealth in the stock market, if you want to create wealth in the capital markets, uh, you should have a long term horizon rather than the short term horizon. Short term horizon, you cannot make any money. And if you don't have confidence, if you don't have patience also, don't come to this platform. This platform is for only investors, long term investors and patient guys only. ఇక దీంట్లో ఏంటంటే ఒక కొటేషన్ కూడా చెప్దాం అనుకుంటున్నాను. వారెన్ బఫెట్ ఒక కొటేషన్ చెప్తా ఉంటాడు ఫ్రీక్వెంట్గా. సి దీనికి it's entirely different game అనమాట. stock మార్కెట్లో మనీ అన్నది బేర్ మార్కెట్లో ఏమవుతుందంటే కన్నా ఇంపేషెంట్ గాయస్ నుంచి పేషెంట్ గాయస్కి మనీ ట్రాన్స్ఫర్ అవుతుందంట. That is the transforming phase. Bear market ఎందుకు వస్తుందంటే క్యాపిటల్ మార్కెట్స్లో బేర్ మార్కెట్ అంటే డౌన్ ట్రెండ్ అనమాట. డౌన్ ట్రెండ్లో ఏమవుతుందంటే కన్నా ఎవరికైతే ఓపిక ఉండదో అక్కడ ఓపిక లేనటువంటి వ్యక్తుల దగ్గర నుంచి డబ్బులు ఓపిక ఉన్నటువంటి వ్యక్తి దగ్గరికి డబ్బులు మూవ్ అవుతుందంట. అందుకోసమే బేర్ మార్కెట్ క్రియేట్ అవుతుంది అంటారు అనమాట వారెన్ బఫెట్. మీకు అర్థమవుతుందా క్లియర్గా? నేను ఏం చెప్పదలుచుకున్నానంటే ఓపిక లేనటువంటి వ్యక్తుల దగ్గర నుంచి డబ్బులు ఓపిక ఉన్నటువంటి వ్యక్తుల దగ్గరికి జరిగేటువంటి ప్రాసెసే బేర్ మార్కెట్ ప్రాసెస్ అంటారు అనమాట. That's means it's English saying it's clearly money will rotate from money will transfer from impatient guys to patient guys during the bear market. This is the statement said by the famous world top notch investor Warren Buffett as well as Charlie Munger చెప్పినటువంటి స్టేట్మెంట్ ఇది. అట్ the same time ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా చెప్దాం అనుకుంటున్నాను నేను. మీరు కన్నా ఆలోచించండి క్లియర్గా. ఇప్పుడు టైమింగ్ the market, మీరు టైమింగ్ టైమింగ్ the market అన్నది అసలు ఇంపాసిబుల్ టాస్క్. ఎందుకంటే నువ్వు ఎట్లా టైమింగ్ చేస్తావు? రేపు పొద్దున మార్కెట్ పెరుగుతుందా తగ్గుతుందా? ఇది ప్రపంచం అంతా ఆడేటువంటి గేమ్ భయ్యా. ఈ గేమ్లో మనం రేపు పొద్దున మార్కెట్ పెరుగుతుంది, రెండు నెలల తర్వాత పెరుగుతుంది, మూడు నెలల తర్వాత పెరుగుతుంది, సంవత్సరం తర్వాత తగ్గుతుంది, ఇదంతా ఎవడు చేయలేని పని. ఇక్కడ చేయాల్సింది ఏంటంటే you should have some common sense. Using your common sense you should keep invest and wait for ten years, fifteen years, twenty years. This is the capital markets has been conveying to the public, and this has to understand. You should have patience. So there is one saying from uh, Charlie Munger. Charlie Munger used to say, uh, timing in the market beats the timing the market. అంటే ఎవరైతే ఎక్కువ రోజులు ఈ మార్కెట్లో ఉండగలుగుతారో వాళ్ళు ఆటోమేటిక్గా టైమింగ్ the market ఎవరైతే చేస్తూ ఉంటారో, అంటే నేను ఈరోజు పెరుగుతుంది, ఆ రోజు దానికంటే ముందుగా నేను ఇన్వెస్ట్ చేస్తా, ఇట్లాంటి టాక్టిక్స్ అన్ని ఎవరైతే వాడుతూ ఉంటారో ఈ టాక్టిక్స్ అన్ని దాంట్లో కూడా ఓవర్కమ్ చేసి longterm ఎవరైతే మార్కెట్ ఉంటారో వాళ్ళు డబ్బులు సంపాదించగలుగుతారు అన్నది తన ఫిలాసఫీ అన్నమాట. ఈ ఫిలాసఫీని తను చాలా తను రాసినటువంటి నావెల్స్లో కానీ తను రాసినటువంటి కొన్ని పార్ట్ ఇంటర్వ్యూస్లో కానీ చాలా టైమ్స్ తను ఈ స్టేట్మెంట్ రిపీట్ చేస్తూ ఉంటాడు. Be conscious. So that means uh, obviously whoever having patience, they can only make the money. Whoever don't have the patience, obviously they will lose the money. This is the story of capital markets. ఇప్పుడు మనం కనుక చూసినాం అనుకో, ఈ మొత్తం మూడు సెక్టర్స్ మనం చూసినాం అనుకో, ఈ క్యాపిటల్ మార్కెట్స్లో ఈక్విటీ మార్కెట్స్ అయితేనేమి, at the same time crypto currency అయితేనేమి, crypto మార్కెట్ అయితేనేమి, at the same time metal sector అయితేనేమి, నాకు తెలిసినంత వరకు ఒక మెటల్ సెక్టర్ తప్పితే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఏ సెక్టర్ కూడా నాకు తెలిసినంత వరకు సాటిస్ఫై చేసినట్టు కనిపించలేదు. రాబోయే ట్వంటీ ట్వంటీ సిక్స్ గురించి నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే, నాకు తెలిసినంత వరకు నాకున్నటువంటి కొన్ని ఇన్పుట్స్ ప్రకారము నాకు కొంత కొంత ఆల్రెడీ కొంత హైలీ సెన్సిబుల్ పీపుల్ నాకు కొంత ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తూ ఉంటారు. నా క్లోజ్ సర్కిల్లో ఒక అన్న ఉంటాడు, హరీష్ అన్న అని. ఆ అన్న ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ కానీ కొంత ఇన్వెస్టర్స్ వాళ్ళ ఇంటర్వ్యూస్ కానీ పాడ్కాస్ట్ కానీ చూస్తూ ఉంటే నాకేం తెలుస్తూ ఉందంటే, నాకు తెలిసినంత వరకు ట్వంటీ ట్వంటీ సిక్స్ కొద్దిగా పాజిటివ్ ట్రెండ్ ఉండేటట్టు కనపడుతుంది ఇండియన్ ఎకానమీలో.
నాకు ఇండియన్ ఎకానమీ మీద పాజిటివ్ ట్రెండ్ కనపడుతుంది. కానీ నాకు క్యాపిటల్ మార్కెట్స్ పాజిటివ్గా రియాక్ట్ అవుతాయా, నెగిటివ్గా రియాక్ట్ అవుతాయా అన్నది we don't know. We cannot judge which section, equity will perform or crypto crypto market will perform or otherwise metal sector will continue to bull run. We cannot judge anything, but Indian economy will boom. ఇది అల్టిమేట్గా క్లియర్గా కనపడుతుంది మనకి. ఎందుకంటే మీరు చూడండి, ట్వంటీ ట్వంటీ ఫైవ్ కానీ మీరు అబ్జర్వ్ చేసినారు అనుకో, మనకి లాట్ ఆఫ్ ఇండియన్ గవర్నమెంట్ మనకి చాలా విధంగా ఈ క్యాపిటల్ మార్కెట్స్ని పుష్ చేస్తూ వస్తుంది. జిఎస్టీ రేట్ కట్స్ అయితేనేమి, at the same time liquidity injection అయితేనేమి, అట్ the same time ఎక్కువ క్యాపెక్స్ investment చేయడం అయితేనేమి, ఇన్ఫ్రాస్ట్రక్చర్లోనేమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితేనేమి, తర్వాత కొన్ని ప్రాజెక్ట్స్ అయితేనేమి, రైల్వే సెక్టర్ అయితేనేమి, చాలా పుష్ చేస్తూ ఉంది గవర్నమెంట్. ఆబ్వియస్గా Indian economy, I think I have a good opinion and Indian economy, I think it will boost actually. Earnings we can see in twenty twenty-six, I think quarter four, I think twenty twenty-five, twenty twenty-six, uh, I think quarter four results, I think it will come out by uh, I think uh, next year um, around, around May, like that. I think April, May, I think we can see some uh, positive trend in twenty twenty-six. At the same time crypto అయితే నాకు తెలిసినంత వరకు మనం చూసినాం అనుకో, అబ్జర్వ్ చేసినాం అనుకో, it's majorly majorly controlled by U S as well as China. I think U S government and Chinese government, they have lot of reserves in crypto. It it's a purely depends upon the upon the liquidity. మనం చూసినాం అనుకో, rate cuts, Fed rate cuts, I think Fed Jerome Powell, I think is going to step down, I think in the starting of year. I think new Fed chair will come. I think మనం చూసినాం అనుకో, new Fed chair will be pro crypto guy, obviously, because uh, government of America wants to um, wants to um, guy who is uh, pro pro crypto. ఆబ్వియస్గా I think twenty twenty six నాకున్నటువంటి అనాలిసిస్ ప్రకారం ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏమాత్రం కూడా రిటర్న్స్ లేవు కాబట్టి twenty six twenty twenty సిక్స్లో we can expect, but we don't we're not I'm not giving any assurance, but we can expect some positiveness in the crypto market. That is what I'm saying. But my intention, my suggestion for the anyone, if anybody having any patience, anybody having any longterm view, please come into this platform. Otherwise don't come, you will lose the money obviously. Uh, this is very peculiar game. If you want to participate, you have to participate uh, with a small amount in crypto, and you can um, wait for long term. It's, it's, it's a game for the investors, it's not for the um, traders. It's a trader means um, నువ్వు ట్రేడింగ్ చేయాలన్న ఫ్యాషన్ ఉన్నప్పుడు you should learn it about you should learn about trading and you can do it.
with a professional attitude. Otherwise, um, simply with news, with your friends and all, you can come and play. I think you will completely lose the money. This is the, this is completely um, terrible game. Be careful about it. Then twenty twenty సిక్స్లో నాకు తెలిసినంత వరకు మెటల్ సెక్టర్ కన్నా చూసినాం అనుకో మనం, మెటల్ సెక్టర్ ఇంకా కంటిన్యూస్గా ర్యాలీ అవుతుందా లేదా అనేది మనకు తెలియదు. ఆబ్వియస్గా నేను చూస్తున్నటువంటి కొన్ని రిపోర్ట్స్ కానీ కొంత నేను స్టడీ చేసిన దాన్ని బట్టి చూస్తూ ఉంటే నెక్స్ట్ ఇంకా ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ అయితే నాకు తెలిసినంత వరకు ఈ గ్లోబల్ అన్సర్టనిటీ కంటిన్యూ అయ్యేటట్టు ఉంది. ఈ గ్లోబల్ అన్సర్టనిటీ కంటిన్యూ అవుతున్నంత కాలం కంటిన్యూస్గా ఈ ప్రీషియస్ metals అప్రిషియేషన్ జరుగుతూనే ఉంటుంది. అది ఫైవ్ పర్సెంట్ జరుగుతుందా, ten percent, twenty percent, hundred percent, we cannot judge it. It's completely depending upon the day to day activities. We don't know ex- uh, exactly. But obviously if it is um, once this equity market is started booming, and obviously they, uh, there uh, in metal sector, obviously in precious metals we can see some correction, but it is not like a brutal correction. This is what I want to convey regarding to the twenty twenty-five recap as well as twenty twenty-six uh, capital markets, what is going to happen. Let's see. I think my sincere advice to the people who don't want, who want to come to the capital markets, if you have the longterm horizon, please come to the capital markets. If you don't have longterm horizon, five to ten years or twenty, thirty, forty years, then don't come here. This is not the platform for the people who wants to speculate it. This is not a speculative markets. This capital markets, obviously day to day, I think it's a uh, speculative market. But uh, if you see the report of uh, Zerodha founder Nitin Kamath, um, I think they are clearly conveying to the whole country. I think uh, out of um, suppose out of hundred people, I think one out of hundred people is only success, succeeding in the trading, that too with a professional um, uh, professional way. Otherwise, I think you cannot compete with the computers uh, which are running algo trading. I think don't do it. If you do it, you will completely lose the money. Please be careful if you are entering into the um, capital markets. Have some longterm horizon, and obviously you can see some wealthy uh, in your life. Thank you. Thanks for watching this video. Have a nice uh, evening. Thank you.